హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నా అండి. అయితే అందరు అడుగుతున్నారు మాకు వేయడం రావట్లేదు, హోల్స్లో నుంచి ముగ్గు రావట్లేదు అని అంటే నాకు కూడా రాలేదండి. మీకు వీడియో చేయాలని కావచ్చు. అయితే రానప్పుడు ఏం చేయాలి అని అంటే ఆ ముగ్గు దాంట్లో హోల్స్లో ఏదైనా చిన్న చిన్న బండలు ఏదన్నా ఉంటే దాంట్లో ఆగుతాయి అన్నమాట. అప్పుడు ఆగిన దాన్ని గిన్నెలో వేసేసుకొని మనం ఆ ముగ్గులో ఏమైనా చిన్న చిన్న బండలు ఏదైనా చెత్తలా ఉంటే దాన్ని తీసేస్తే సరిపోతుంది. మళ్ళీ ముగ్గు కొంచెమే తీసుకోండి గిరికలోకి, ఎక్కువ తీసుకుంటే అది బయటికి రాదనమాట. కొంచెం తీసుకుంటే ఆ హోల్స్లో నుంచి అన్ని హోల్స్లో నుంచి బయటకు వస్తుంది అనమాట. ఇట్లా ఫస్ట్ చూడండి ఎట్లుందో, అప్పుడు దాంట్లో చిన్న బండలాగా ఆగిందనమాట. అప్పుడు రాలేదు. నేను ఆ బండ క్లీన్ చేసి ఆ బండలు చిన్న చిన్న బండలు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా గిరికలోకి ముగ్గు తీసుకొని వేస్తే చూడండి ఎంత చక్కగా అన్ని అన్ని హోల్స్ల నుంచి ముగ్గు వస్తుంది. సో అంతే అండి, ఏం లేదు, ఈజీగా వేసుకోవచ్చు మీరు. షార్ట్స్లో కొంచెం స్పీడ్గా వస్తున్నాయి మాకు అర్థం అవ్వట్లేదు అని అడిగారు, అందుకే నేను ఈ వీడియో అయితే చేశాను. వీడియోలో కొంచెం మెల్లగా వేయండి, స్లోగా వేసి ముగ్గు ఎలా తీసుకుంటున్నారో చెప్పండి, ముగ్గు ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అని అంటున్నారు. ముగ్గు స్పెషల్గా ఏం తీసుకోవడం ఏమి ఉండదండి. అందరూ బయట రాయి ముగ్గు అని అమ్మొస్తుంది కదా, ఆ రాయి ముగ్గు తీసుకొని కొంచెం అందులో బియ్యం పిండి వేసుకుంటే ఇట్లా మంచిగా దాంట్లో నుంచి ముగ్గు బయటకు వస్తుంది గిరికల నుంచి. అంతే అండి, అంతకు మించి ఎక్కడి నుంచి తెప్పించుడు అట్లా ఏం లేదు. అంతే, ఆ గిరికలకి మంచిగా బియ్యపిండి కలిపేసి ముగ్గు వేసుకుంటే ఇంత మంచిగా వైట్ కలర్గా మంచిగా వస్తుంది ముగ్గు. ఎలా ఉందో లైక్ చేయండి ఈ వీడియోనైతే, ముగ్గు ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఇంకా గిరికలు కావాలి అన్నారు, గిరికలు థర్స్డే రోజు వస్తాయండి. థర్స్డే రోజు వచ్చిన తర్వాత ఇదివరకు ఆర్డర్ చేసుకున్న వాళ్ళందరికీ అయితే పంపిస్తా. ఇంకా తర్వాత వస్తాయో రావో నాకు తెలియదు. ఇప్పటికైతే ఇక్కడే దొరకకుంటే మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఊర్లో నుంచి అయితే తెప్పిస్తున్నా. మమ్మీ వచ్చిన తర్వాత అందరికైతే పంపిస్తా థర్స్డే రోజు. సరే అండి, thank you. వీడియోనైతే లైక్ చేయండి, ఇదివరకు చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much, bye.